జై భీమ్ అందరికీ. Welcome to jaibharatsena. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నేను పార్టీలు పక్కన పెడదాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలనకు వచ్చిన తర్వాత ఎవరైతే ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారో వాళ్ళందరి మీద దాడులు జరిగినాయి, ఇది వాస్తవం. మొన్న కడపలో ఆ ఎమ్మెల్యే పేరు ఎత్తాలని నాకు అనిపించడం లేదు. ఒక ఎమ్మెల్యే ఒక కౌన్సిలర్ ఇంటికి వెళ్ళి నువ్వు పార్టీ మారకపోతే నీ అంతు చూసుకుంటాం, నీ కాళ్ళు ఇచ్చేస్తాం. ఇదిరా రాజకీయం? ఇదిరా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం? పార్టీ మారకపోతే చంపేస్తానంటాం, పార్టీ మారకపోతే బెదిరించడం, లేదంటే మీకు మీకు ఆపోజిట్లో మాట్లాడితే చంపేస్తానంటాం. ఇదిరా ఈ మిగిలిన వాళ్ళకి ప్రజలు ఏదో ఒక్కసారి అధికారం ఇచ్చారు కానీ మరొకసారి అధికారం ఇస్తే మీరు ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తారు. నిజంగా ప్రజలు గమనించండి. కొంతమంది అభిమానులు ఉండొచ్చు, పిచ్చి అభిమానులుగా ఉండవద్దు దయచేసి. రాజ్యాంగ విధానంలో రాజ్యాంగ విధానాల ప్రకారం రాజకీయం చేసేవాళ్ళని, అధికారాన్ని సలహించే వాళ్ళని సపోర్ట్ చేయండి దయచేసి ప్రజలారా. వాస్తవాలు తెలుసుకోండి. ఈ రోజు వాళ్ళకి జరిగిన రేపు పొద్దున మీకు జరగవచ్చు. మరో ఎమ్మెల్యే మరో దిక్కున భూములు కబ్జా చేస్తూ బెదిరిస్తున్నాడు. మరొకడు ప్రభుత్వాన్ని విమర్శిస్తే, లేదంటే ప్రభుత్వం మాకు మంచి చేయలేదు, ఈ రోడ్లు వేయలేదని అడుగుతుంటే ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు, అమ్మనా బూతులు తిడుతున్నారు. ఏంటంటే ఇది? ఒక ప్రభుత్వ అధికారి దగ్గరికి వెళ్ళి మాకు ఎలా అన్యాయం జరుగుతుందంటే ప్రభుత్వ అధికారి ద్వారా వీళ్ళ మీద కేసులు పెట్టిస్తున్నారు. ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఈ రాష్ట్రం ఉందంటే అరాచక పాలన పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఉంది. చాలామంది రాజకీయ నాయకులు ప్రజల భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కానీ కొంతమంది ఒక పార్టీ అభిమానులు ఉంటారండి. అంటే నేను ఈ ఈ వ్యక్తులతో నేను పోల్చాలనుకోవడం లేదని ఉదాహరణ చెప్తున్నాను. ఒక లాడెన్ ఉన్నాడు, లాడెన్ కూడా అభిమానించే దేశాలు ఉన్నాయి. లాడెను ఈ ప్రపంచాన్ని తీవ్రవాద విధానాలతో భయపెట్టినప్పటికి కూడా అతన్ని అభిమానించే దేశాలు కూడా ఉన్నాయి. అలాగే కొంతమంది మూర్ఖంగా ప్రవర్తించే వాళ్ళు కూడా అభిమానులు ఉండొచ్చు. కానీ అది అంతవరకు అది కరెక్టా కాదని ఆత్మపరిశీలన చేసుకుని ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలకి, అన్యాయాలకి మనం ఒక చెక్కు పెట్టాలకపోతే ప్రజాస్వామ్య వ్యవస్థ దెబ్బతింటది. ఈరోజు నువ్వే ఉండొచ్చు, రేపు పొద్దున్న నేనై ఉండొచ్చు. అది పార్టీలతో సంబంధం ఉండదు. నువ్వు ఈరోజు నువ్వు నువ్వు అదే పార్టీని అభిమానించు, రేపు పొద్దున్న నీకు అన్యాయం జరిగితే నువ్వు ప్రశ్నిస్తే నిన్ను కూడా తోలు తీసేస్తాను. అది ప్రజలను మీరు అందరూ గమనించుకుంటే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై భీమ్ అందరికీ.